సో హాయ్ భయ్యా, బిగ్ బాస్ చూస్తావా?
ఆ, చెప్పన్నా. ఆ, చూస్తానన్నా.
ఎట్లుంది టూ డేస్ త్రీ డేస్?
ఆ, లేదన్నా, bigg boss eight అంటే మంచి హైప్ ఉండే అన్న. ఇంక ఇదైతే అసలు చూడాలని కూడా లే- లేదనమాట. ఏదో దీంట్లో లీడర్షిప్ లేదంటున్నారు. నిన్నే మొన్న చిన్న క్లిప్ చూశాను, లీడర్షిప్ లేదు సంథింగ్, దీనికి ఉల్టా పుల్టా ఏదేదో చేస్తున్నారు, ముందుకు తీసుకెళ్తారు. బట్ పెద్ద ఇంట్రెస్ట్ అనిపించట్లా.
ఓకే, అదేంటి హౌస్ మేట్స్ ఎలా ఉన్నారు?
ఆ, నిజం చెప్పాలంటే హౌస్ మేట్స్ అందరూ నాకు ఎవ్వరు తెలియదు అన్న. నాకు తెలిసి ఎక్కడి నుంచో ఎవరెవరినో సెలబ్రిటీ తీసుకొచ్చారు. నాకు తెలిసి ఎవరో ఆ ముక్కు కొంచెం పెద్దగా ఉంటుంది ఆవిడ, ఆవిడ కొంచెం తెలుసు నాకు.
విష్ణుప్రియ.
ఆ, విష్ణుప్రియ త- తను తెలుసు. ఇంకా I think Nainika dancer, తను మాత్రం తెలుసు అంతే.
Nayanika.
మిగతా వాళ్ళందరూ ఎవరెవరు వచ్చారు.
సీరియల్ ఆర్టిస్టులు ఉన్నారు కదా, నిఖిల్,
ఆ, ఆ నిఖిల్ ఉన్నారు. I think పెద్దగా ఇంట్రెస్టింగ్గా ఉండదు అనుకుంటున్నాను ఈ సీజన్ నాకు.
అన్నోన్ పర్సన్స్ ని ఎక్కువ తెచ్చారంటారు.
ఆ, తెచ్చారు. I think Bigg Boss ఎయిట్తో దీన్ని పోల్చుకుంటే హైప్ రాదు, పెద్దగా వ్యూస్ రాదు, పెద్దగా చూడరు అనుకుంటున్నాను. బట్ చూడాలి ఈ ఎంతవరకు వీళ్ళు మూవ్ ఆన్ చేస్తారు, దీన్ని ఎంత హైప్ చేస్తారు అనేది. స్క్రిప్ట్ కూడా కొత్త కొత్తగా తీసుకెళ్తారు దాన్ని. నాకు పెద్దగా ఏమనిపించట్లా అనిపించట్లా.
అనిపించట్లేదు. ఎట్లుంది నాగార్జున గారి హోస్టింగ్?
అల్టిమేట్ నాగార్జున గారు హోస్టింగ్ ఫార్మాట్ బిగ్ బాస్ ఎయిట్కి ఒక ఫార్మాట్ తీసుకొస్తారు.
Bigg Boss okay
next seven చూసుకుంటూ వస్తే ఫార్మాట్ అనేది నా- నాగార్జున హోస్టింగ్ తిరగలేదన్న, ఎప్పుడు బాగానే ఉంటుంది. బట్ వీళ్ళు ఫార్మాలిటీ వీళ్ళు బట్టే కదన్న ఉంటుంది. ఎవరైతే సెలబ్రిటీ వచ్చి వచ్చారో వాళ్ళ బట్టే మంచి హైప్ ఉంటుంది, చూడాలని ఉంటుంది. మధ్యలో డిస్కషన్ అనేది ఇంకోటి అనేది ఒక హైప్ ఉంటుంది.
నెక్స్ట్ వీక్ వచ్చి ఏమైనా చేంజ్ చేస్తారు అనుకుంటున్నావు నాగార్జున గారు?
కానీ చేంజ్ చెయ్యాలన్న, చేయకపోతే మాత్రం అసలు బిగ్ బాస్ ఎయిట్కి దీనికి పోల్చుకుంటే మొత్తం ఆ, ఇది ఏంటంటారు కదా, దీని హైప్ అసలు చూడటానికి కూడా ఇష్టపడరు ఎవరు.
ఓకే, ఇప్పుడు మణికంటే ఎక్కువ సింపతి గెయిన్ చేస్తున్నాడు అంటున్నారు కదా, అంటే తన ఫ్లాష్ బ్యాక్ గుర్తు తెచ్చుకొని అది ఎట్లుంది?
ఆ, మణికంఠ I think contestant సన్నగా ఉంటాడు.
సన్నగా ఓకే, పేరు తెలియదు.
నా- నాకు అతను తెలియదు కానీ రాజ్ తరుణ్కి సపోర్ట్ చేస్తూ ఒక అన్న వచ్చాడు. I think అతనితో కొంచెం భాష, అతనితో కొంచెం హైప్ ఉంటుంది అనమాట.
భాష
బోలేతో అంటే బోలే అండ్ this భాష చిన్న ఇంటర్లింక్ ఉంది, గట్టిగా ఉంటుంది అనమాట. I think అతనితో కొంచెం
బాండింగ్ మంచిగా ఉందంట.
ఉంటుంది అనమాట. నాకు తెలిసి అతను కొంచెం తీసుకెళ్తాడేమో.
ఓకే, బేబక్క గేమింగ్ ఎట్లుంది మరి?
బీబక్క I know I don't know Bezawada ఆ, బె- కొంచెం లావుగా ఉండి ఏదో ఆ, పెద్దగా నాయిస్ తీసి రావట్లేదు అనుకుంటా, కొంచెం కొంచెం తీసుకొస్తున్నారు I think.
Bezawada. అవును. okay, మొత్తానికి ఎంత ఇస్తావు? ఎట్లుంది బిగ్ బాస్?
ఆ రేటింగ్ అంటే ఫైవ్ సిక్స్ అన్న వేస్ట్ అన్న. టెన్కి టెన్కి అయితే ఫైవ్ సిక్స్ తీసి రావచ్చు.
ఓకే, లాస్ట్ సీజన్తో పోల్చుకుంటే అంత బెటర్?
టూ బెటర్ అని నేను చెప్పలేను. I think ముందు ముందుకి చూడాలి. ఒక ఫైవ్ పర్స ఇప్పటికైతే వాళ్ళ బట్టి ఒక ఆ సెలబ్రిటీ సెలబ్రిటీ బట్టి ఒక ఫైవ్ ఫైవ్ రేటింగ్ సరిపోతుంది టెన్కి.
ఫైవ్.
ఇక్కడ నుంచి ఫైవ్ తీసుకెళ్ళాలంటే వాళ్ళకి ఏంటంటే ఎయిట్ అనేది మంచి హైప్ తీసుకెళ్ళింది అన్న. చూసే కొద్దీ నెక్స్ట్ రేపు ఏంటి, ఎల్లుండి ఏంటి, అసలు ఏ ఏంటనే ఫార్మేట్నే మనం ఇంట్రెస్టింగ్గా చూసేవాళ్ళం. అంటే వ్యూవర్స్ పెరుగుతూనే వచ్చారు ఎయిట్ ఎయిట్కి. దీనికి అయితే నాకు మ్యాక్సిమం చూడరు అనిపిస్తుంది అన్న.
ఓకే, ప్రజెంట్ ఉన్న వాళ్ళల్లో సో టైటిల్ కొట్టగలరంటే ఎవరని చెప్తారు?
ఆ, నాకు తెలిసి భాష అలా ఉన్నాడన్న, భాష మ్యాక్సిమం కొ కొడతాడేమో అన్నట్టు ఉందన్న మ్యాక్సిమం.
భాష గుర్తొస్తున్నాడు. నీ సపోర్ట్ ఎవరికి?
ఆ సపోర్ట్ అంటే I think girl అయితే నైన్ నైని డాన్స్ బాగా చేస్తుంది. I think తనకి ఓటింగ్ వేస్తాను, తనకి వేస్తాను.
తనకి. ఏం చెప్తావు Bigg Boss lovers?
Bigg Boss lovers చూడండి బ్రదర్స్, ముందు ముందు బాగుంటే I think నాకైతే దీని మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, బట్ నేను చూస్తాను, మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే నాగార్జున హోస్టింగ్ కదా.
Okay
All the best.
okay brother, thank you. Bigg Boss చూస్తుంటారా?
అంటే చూస్తుంటాం అప్పుడప్పుడు.
కొంచెం గట్టిగా
ఆ, ఆ, చూస్తుంటాం అప్పుడప్పుడు.
చూస్తున్నా అప్పుడప్పుడు.
ఆ.
సో రీసెంట్గా స్టార్ట్ అయింది కదా, ఎలా ఉంది?
ఎలా అంటే లాస్ట్ సీజన్ కన్నా కొంచెం చేంజ్ ఉంది ఈసారి.
ఎ- ఎందుకని?
అంటే కొన్ని కొంచెం హౌస్ కానీ లేదా ఇంకా లాస్ట్ సీజన్ క్యాప్టెన్ ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆ క్యాప్టెన్ ఇట్లా ఏం లేదంటారు.
కొంచెం గట్టిగా చెప్పు. హౌస్ ఎల్ చీఫ్స్.
చీఫ్స్ అని కొత్త కాన్సెప్ట్ చేస్తుర్రు.
ఓకే, ఎట్లుంది ఆ కొత్త కాన్సెప్ట్?
కొత్త కాన్సెప్ట్ అయితే ఇప్పటివరకు అయితే ఓకే, ఇంకా ముందు ముందు ఎట్లుంటుందో తెలియదు. కానీ అసలే కంటెస్టెంట్స్ ఎట్లా రెగ్యులర్ అట్లానే
కంటెస్టెంట్స్ ఎలా ఉన్నారు?
టూ డేస్ జడ్జ్ చేయలేం కదన్న.
ఉన్నారు.
ఆ?
టూ డేస్ జడ్జ్ చేయలేం కదా మనం.
ఆ, అంటే సెలబ్రిటీలు ఈ మధ్య అన్నోన్ పర్సన్స్ ఎక్కువ ఉన్నారు అంటున్నారు కదా.
ఎస్, అన్నోన్ పర్సన్స్ ఎక్కువ మంది ఉన్నారు. బా అంతగా మనకి ఐడియా లేదు ఆంధ్ర సైడ్ వాళ్ళకి కూడా. ఒక విష్ణుప్రియ, మణికంఠ వాళ్ళే పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది.
ఉమ్. ఎట్లుంది ఈ వీక్ లో మరి? ఆరుగురు నామినేషన్ లో ఉన్నారు కదా, సో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు అనుకుంటున్నావు?
I think పేరు తెలియదు, పేరు పేర్స్ తెలియదు, నేమ్స్ తెలియవు. అదే నేమ్స్ తెలియవు అందుకే.
నేమ్స్ తెలియదు, ఇంకా ఇంకా టూ డేస్ అవుతుంది కాబట్టి.
టూ డేస్ అవుతుంది అందుకే.
ఓకే, ఎట్లా ఈ నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లుంది?
ఆ, నాగార్జున ఎప్పుడైనా బాగుంటుంది అతనిది.
ఓకే
ఫస్ట్ సీజన్ నుంచి చూస్తాను, అతను మంచిగానే చెప్తాను. లాస్ట్ సీజన్ బాగానే లీడ్ చేశారు అతను.
ఉమ్.
అతను డామినేటింగ్ అంటే మరి లేదు.
ఓకే, అంటే ఫోర్టీన్ నెంబర్సే వచ్చారు కదా ఇప్పటికి, సో ఇంకా
అది పేర్స్, అదే పేర్స్ లాగా వచ్చారు, అదొక ఇంట్రెస్టింగ్ ఉంది.
ఉమ్.
బెడ్డీ లాగా వచ్చారు, అది ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. లాస్ట్ సీజన్ అంతా అలా లేదు, బెడ్డీస్ మనం క్రియేట్ చేసుకోవాలి అక్కడికి వెళ్ళి.
ఓకే
ఇప్పుడు ముందుగానే బెడ్డీస్గా క్రియేట్ చేసుకుని వస్తుంటారు.
ఓకే, ఇంకా నలుగురు రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటున్నారు. సో ఎవరు రావచ్చు అనుకుంటున్నారు?
I I don't know.
అదే కుమారి ఆంటీ రావచ్చు అంటున్నారు.
కుమార్ అంటే వస్తే మరి అక్కడ ఫుడ్కి ఏ బాధ ఉండదు.
ఫుడ్కే బాధ ఉండదు అన్న.
ఉమ్.
సో అంటే కొంచెం బేబక్క కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది అంటున్నారు కదా, ఎట్లా?
ఆ, బేబప్ప అంటే అతను ఏమంటే అతని పే బెజవాడ అన్నమాట, ఆంధ్ర.
బెజవాడ, మీ బెజవాడ ఆంధ్ర, ఆంధ్రాలోనే బెజవాడ ఉందిరా.
ఆ, ఆ, బెజవాడ. ఎస్. అయితే నాకు తెలిసి ఆయ- ఆమె నేచరే అంత సైలెన్స్ ఉండడము, అంతగా రియాక్ట్ అవ్వకపోవడము, ఎంత గొడవ వచ్చినా నవ్వుకుని వెళ్ళిపోతుంది, ఆమె నేచరే అంత.
ఓకే, ఫేమస్ అవ్వడం
కానీ ఆమె గురించి కూడా పోడా, అదే అతను తప్పు లేదనుకో మాట్లాడాలి, తప్పు లేదు అక్కడ.
పోగడం.
అది అతను తప్పు కానప్పుడు మనం మా- అడగాలి, ఆర్గ్యూ చేయాలి.
ఉమ్. అంటే కన్నడ బ్యాచ్ మొత్తం ఒక సైడ్కి వచ్చారు అంటున్నారు కదా, అట్లేం లేదండి.
ఆ, ఏమో మరి, ఆ, అట్లా ఏం లేదు.
సో ఓకే, మణికంఠ కొంచెం సింపతి గెయిన్ చేస్తున్నాడు లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ లాగా.
ఆ, అతను ఏంటంటే నాకే ఎమోషన్ ఉంది, ఇంకెవరికి లేదు, నేనే నాలుగు గోడల మధ్య ఉండిపోయాను ఇన్ని సంవత్సరాలు.
ఉమ్.
అట్లా కాదు, ప్రతి ఒక్కడు ఏదో ఫేస్ చేసుకుని వచ్చి ఉంటాడు. అక్కడ వరకు వచ్చాడంటే వాళ్ళకి ఏదో ఇబ్బంది ఉండే వచ్చి ఉంటారు.
ఆ.
అట్లా తను పొగుడుకోవచ్చు కాదనట్లే, కాకపోతే అందరి ముందు షో చేయకూడదు అలాగా.
ఓకే, మరి మణికంఠ ఈ వీక్ సేవ్ అవుతాడు అనుకుంటున్నావా?
అది I think అతను లాస్ట్ జోన్ వరకు వెళ్ళొచ్చేమో.
ఓకే బ్రదర్, ఎట్లుంది ఈ సిక్స్ నెంబర్స్లో ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు?
ఎవరు అంటే నాకు తెలిసి ఎవరు అవ అవ్వరు అనుకుంటున్నా.
ఎందుకని నామినేషన్ ఉండదు అనుకుంటున్నా?
అంటే ఫస్ట్ అంటే టూ డేస్ అవుతుంది కదా, టూ డేస్లో ఎవరిని వేయరు అని అనుకుంటున్నా.
లిమిట్లెస్ కదా అని చెప్పారు.
లిమిట్.
ఓకే, అయితే ఇప్పుడు ప్రతిసారి మండే నామినేషన్ ఉండేది కదా, సో ఈసారి చేంజ్ చేశారు, సో ఎలా అనుకుంటున్నావు, ఎట్లుంది?
ఓకే, ఏ ఎప్పుడు ఎలిమినేషన్ పెట్టినా ఎలిమినేట్ అవుతారు ఎవరో ఒకరు. కానీ చేంజ్ అయిన కొద్దీ మనకు అంటే ఇంకా టూ డేస్ అయింది కదా, ముందు ముందు చూస్తే తెలుస్తుంది.
నీకు భయ్యా అంటే మండే ఎలిమినేషన్ కాకుండా తర్వాత రోజు పెట్టారు కదా.
నాగంతే.
ఓకే, సో ఓకే ఫైనల్గా షో సక్సెస్ అవుతుంది అనుకుంటున్నా?
సక్సెస్ అవుద్ది.
ఓకే, సో ఊరికి అలా గెస్ చేస్తే సో టైటిల్ ఎవరు కొట్టచ్చు అనుకుంటున్నావు?
అవుద్ది. టైట్లో అబ్బాయి పేరు ఏం పేరు? నిఖిల్. నిఖిల్ మీద కొంచెం కాన్ఫిడెంట్గా ఉంది.
ఓకే,
నిఖిల్ ఇంకా నబీల్ అఫ్రీది,
అతను
నబీల్ అఫ్రిది.
విష్ణుప్రియ కూడా టాప్లో రావచ్చు.
నబీల్ ఇంకా.
ఓకే, చాలా మంది విష్ణుప్రియ ఫైర్ కోసం వెయిట్ చేస్తున్నారు అంటున్నారు.
ఎస్ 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 అంతే. ఎందుకంటే మనం బిగ్ బాస్ మొత్తం తెలిసింది విష్ణుప్రియ ఒకదే. అందుకే
ఓకే ఓకే అబ్బాయి, ఏం చెప్తావు బిగ్ బాస్ లవర్స్, నీ సపోర్ట్ ఎవరికి చేస్తావు?
నా సపోర్ట్ అయితే నిఖిల్కి.
Nikhil. Okay bro, thank you. Bigg Boss చూస్తున్నావా?
ఆ, చూస్తా బ్రో.
ఎవరు ఎట్లుంది ఈ సీజన్ ఎట్లుంది?
అంటే ఇంతకుముందు చూసిన దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. అంత కంటెస్టెంట్స్ కూడా అంతగానో మంచిగా లేరు.
సో కంటెస్టెంట్స్ నచ్చలేదా?
ఆ, నచ్చలేదు బ్రో.
ఓకే, ఉన్నారు కదా బేబక్క ఇప్పుడు సీరియల్ ఆర్టిస్ట్ నిఖిల్.
ఎంతమంది ఉన్నా కానీ మనకు కావాల్సిన కంటెంట్ రాకపోతే మనం చూడం కదా ఆ ప్రోగ్రామ్.
ఓకే, ఎట్లుంది నాగార్జున గారు హోస్టింగ్?
ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా బ్రో, కొంచెం మార్చాలా నాగార్జున గారిని కూడా.
ఓకే, అంటే మొత్తానికి ఇప్పుడు చూడడమే మానేసావా?
ఆ, మొత్తం అంటే నాకు బిగ్ బాస్లో బాగా నచ్చింది ఏంటంటే అభిజిత్ ఉన్న బిగ్ బాస్ ఫోర్ ఎపిసోడ్ మాత్రమే అది ఒకటే మంచిగా అనిపించింది. ఎందుకంటే ఆ హోస్టింగ్ కానీ, ఒక విన్నర్ ఎట్లా ఉండాలా, ఒక గేమ్ చేంజర్ అనేది దానికి ప్రతి దానికి మంచిగా అనిపించింది. మిగిలిన అంత ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, చూడబుద్ధి కూడా కావట్లేదు.
ఓకే ఓకే భయ్యా, అయితే లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి? Love marriage or arrange marriage?
Arrange marriage bro నాది.
Arrange marriage. ఎందుకని అరేంజ్ మ్యారేజ్?
ఎందుకంటే లవ్ చేసిన అమ్మాయి మనతోటే ఉంటుంది, మనకు చెప్పకుండా వేరే వాడితో చాట్ చేస్తుంది, ఇన్స్టాగ్రామ్ అంటుంది, అన్నీ ఎందుకు? అది అమ్మ నాన్నలు చూపించిన వాళ్ళు చేసిన అనుకో, మనం ఏమైనా తప్పు చేసినా కానీ అమ్మ నాన్నలు అడగొచ్చు, అలాగే మళ్ళీ పెళ్లి సంబంధం చూపించిన వాడిని అడగొచ్చు. ఇంతమంది ఆప్షన్స్ ఉంచుకొని మళ్ళీ లవ్ మ్యారేజ్ ఎట్లా చేస్తాం? అందుకే అందులో ఒకటి కట్నం కూడా వస్తుంది దాంతోపాటు.
అంటే ఈ మధ్య కాలంలో లవ్ మ్యారేజ్ అనేది బాగా ఫేమస్ అయింది, అందరూ అదే చేసుకుంటారు.
ఆ ఫేమస్ అయింది, అట్లే సూసైడ్స్ కూడా అయినాయి, చాలా మంది డిప్రెషన్లోకి పోయారు, వాళ్ళ లైఫ్ సక్సెస్ కూడా కాకుండా అయిపోయారు. ఒకే దాని మీద డిపెండ్ అయిపోయి చాలా మంది డిప్రెషన్కే ఎక్కువ వెళ్ళిపోతున్నారు, లవ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా లేదు. అన్- అందులోటి ఇంతకుముందు అంటే ట్రూ లవ్ ఉండేది, ఇప్పుడు లేదు.
ఓకే
ట్రూ లవ్ లేదు, ఏం లేదు, అంతా ఫేక్ లవ్ నడుస్తుంది. ఇక అలాంటప్పుడు మనం లవ్ చేసి ఏం లాభం?
ఓకే, ఏం చెప్తావు బ్రదర్ అంటే లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి?
లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఇక వాళ్ళు డిపెండ్ బ్రో, వాళ్ళు చేసుకోవద్దని మనం అనలేము, అట్లని చేసుకోమని కూడా చెప్పలేము, వాళ్ళ ఇష్టం ఇక.
Okay brother, thank you. So hi brother, Bigg Boss చూస్తారా?
Hi. ఆ, ఇప్పుడు లాస్ట్ సీజన్ చూసాం బ్రో, ఇప్పుడు ఇంకా కొత్తగా ఉంది చూడాలనుకున్నాం.
ఓకే, ఎట్లుంది లాస్ట్ సీజన్తో పోల్చుకుంటే?
లాస్ట్ సీజన్లో కొంతమంది తెలుసు బ్రో, అంటే వీళ్ళు సెలబ్రిటీస్ అని. దీంట్లో అందరూ ఎవరు సెలబ్రిటీస్ కారు, ఒక విష్ణుప్రియ తప్ప.
ఆ,
ఇంకా చూస్తాం బ్రో, ఇంకా టూ డేస్ అయింది కదా, అది కొత్తగా ఉంది.
ఆ, ఓకే, కంటెస్ట్ కంటెస్టెంట్స్ని చూసారా?
కంటెస్టెంట్ని చూడలేము బ్రో, ఇంకా చూడాలి.
ఇంకా చూడలేదు.
ఆ.
ఓకే, నాగార్జున గారు లాస్ట్ సీజన్తో పోల్చుకుంటే ఇది కొంచెం డల్ అయింది అంటున్నారు కదా.
ఉమ్, బాగానే చేస్తారు బ్రో నాగార్జున గారు.
ఓకే, మీకు బ్రదర్?
నేను చూడలేదు బ్రో.
చూడలేదా?
చూడ
ఓకే, ఏం చెప్తావు బిగ్ బాస్ లవర్స్కి?
బిగ్ బాస్ హౌస్కి ఏం చెప్తాం, చూడండి అని చెప్తాం.
Okay okay brother, thank you. Hi brother, Bigg Boss చూస్తుంటావా?
Hi hi. ఏ చూడను నేను.
చూడవా? ఎందుకని?
ఎందుకంటే దాని దాని లోపల అంత కంటెంట్ ఏమి ఉండదు, అదంతా స్క్రిప్టెడ్ అని చెప్పి నా అభిప్రాయం.
స్క్రిప్టెడ్ అని ఎందుకు అనుకుంటున్నావు అలా స్క్రిప్టెడ్ అని?
ఉమ్. ఎందుకు అనుకుంటానంటే ఆల్రెడీ అమెరికాది అది అంటే ఫారెన్ కంట్రీస్లో అది బిగ్ బ్రదర్ అని షో ఉండదు. ఆ షో చూస్తుండే అంతకుముందు యాండ్రీ ట్రోయిట్ అని అసంటోళ్ళు వాళ్ళ అల్ల నుంచి వచ్చిళ్ళు.
ఓకే
దాని అదంతా స్క్రిప్టెడ్ అని అర్థమైపోయింది అప్పుడే. దాన్ని బేస్డ్ ప్రకారమే బిగ్ బాస్ అనే షో నడిపించిల్లు అనమాట.
ఓకే, మరి నాగార్జున గారు అలాంటి ఫేక్ షోస్ని హోస్ట్కి చేస్తారంటావు మరి?
చేస్తారు కదా ఇక ఎవరికి అంటే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది అట్లా.
ఓకే, అంటే ఇంతకు ముందు ఎన్టీఆర్ కూడా చేశారు కదా.
ఎన్టీఆర్ అంత ఐడియా లేదు దాని మీద, కానీ ఇదైతే స్క్రిప్టెడ్ కంటెంట్ అవి చూస్తే కూడా అర్థమవుతుంది కొన్ని కొన్ని రీల్స్లల్లో అని చెప్పేసి అంత లైట్ తీసుకుంటాను నేను, అంత ఏం పట్టించుకోను దానివల్ల.
బిగ్ బాస్ చూడవు అయితే మొత్తానికి.
ఏ మొత్తానికే కూడా ఎవరు రీల్స్ వచ్చినాయి.
సరే, ఓకే, ఎవరు నీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఎవరు ప్రభాసే
Prabhas, all time favourite Prabhas.
all time Prabhas.
So ఏదైనా డైలాగ్ కానీ సాంగ్ కానీ?
మరీ అంతగానో ఏం లేవు తెలియదు.
ఏ జస్ట్ మామూలు చిన్న డైలాగ్.
అన్న మస్తు పాడతాడు నా సాంగ్ మావాడు.
చిన్న డైలాగ్ ఎవడు పోతే వీడు అరే డైలాగ్ అత్త ఏ అంతగానం పర్ఫెక్ట్ ఏం రాదు నాకు.
అరే చెప్పు. ఓకే, బాగా చెప్తున్నావు. అరే చెప్పు ఎవడు?
చూస్తాక అంతేగాని మరీ అంత డెప్త్ ఏం పోను అంతే.
ఎవరు నేను
ఏం పర్ఫెక్ట్
Okay, love marriage or arrange marriage అంటే ఈ రెండిట్లో బెనిఫిట్ దేంట్లో ఎక్కువ ఉంటుంది?
ఇది అడగన్నా, ఇది అడగన్నా అన్న, నన్ను కూడా తీసుకో, ఇది అడగన్నా.
అంటే ఈ జనరేషన్లో అయితే లవ్ మ్యారేజే అనుకుంటాను నేను.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ అంటే అంత ఎఫెక్షన్ ఉండదు, అంత ఎఫెక్షన్ ఉండదు వాళ్ళ మధ్యలో అంత అండర్స్టాండింగ్ రాతందుకు ఒక మినిమం ఒక వన్ ఇయర్ అయినా పడుతుంది.
సైడ్ కొండ అడుగుతాను నేను కూడా. ఆ,
ఆ టైంలో వారికి అంత అంత నమ్మకం లేదు. లవ్ మ్యారేజ్ అయితే ఓకే బెస్ట్ అనుకుంటాను నేనైతే దాని ప్రకారం.
అంటే
ఎందుకంటే వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ ఉంటారు, ఫ్యూచర్లో కూడా పిల్లలను కూడా కరెక్ట్ చూసుకుంటారని.
లవ్ మ్యారేజ్లో ఎక్కువగా అంటే డివోర్స్ జరుగుతున్నాయి అంటున్నారు కదా ఎక్కువగా.
డివోర్స్ జరుగుతాయి, ఎందుకంటే ఇక అది వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి. ఇప్పుడు ఆయన కన్నా ఆమె ఇప్పుడు బాయ్ ఆర్ గర్ల్ ఆయన కన్నా ఆమె కన్నా ఎక్కువ పొజిషన్ ఉండడం వాడు కూడా జరిగింది నాకు, ఆమె మైండ్ సెట్ అనేది చేంజ్ అయిపోతుంది. అట్లా కొంతమంది కొంతమందికే జరుగుతాయి, మ్యాక్సిమం అందరికీ ఏం జరిగాయి.
ఓకే,
పురాణాలు అంతకుముందు చూసుకున్నప్పుడు అయితే లవ్ మ్యారేజ్లే.
ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్లో చూసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా, కట్నం కావచ్చు, కానుకలు ఇవన్నీ వస్తుంటాయి, రిలేషన్షిప్ మిడిల్ క్లాస్ వాళ్ళకి.
అది ఎవరికంటే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే కొంచెం middle class middle lower middle class వాళ్ళకైతే మిడిల్ పైసలు లేని వాళ్ళకైతే అరేంజ్ మ్యారేజ్ అనేది సెట్ అయిపోతుంది. కానీ అరేంజ్ మ్యారేజ్ కూడా చాలా ఓకే.
ఓకే, లవ్ మ్యారేజ్ అంటున్నావు కదా భయ్య, సో ఈ మధ్య కాలంలో ఎక్కువ లవ్లో ఫెయిల్ అయిపోయి సూసైడ్ వరకు వెళ్తున్నారు కదా, సో ఏం చెప్తావు లవ్లో ఫెయిల్ అయ్యి?
అది ఏంటంటే అట్రాక్షన్ అయిపోతుంది. ఎందుకంటే ఒక అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఇప్పుడు ఏంటంటే కొన్ని అట్రాక్షన్కి గురయ్యి మనీ లేకుండా వేరే మనీ వాళ్ళని కలిసినా కానీ ఆమెకు అట్రాక్ట్ అయిపోయి ఆయనకు అట్రాక్ట్ అయిపోయి వాళ్ళు అట్లా వేరే లవ్ ఫెయిల్యూర్స్ అయినా వేరే వాళ్ళని కనెక్షన్ పెట్టుకుంటారు అట్లా.
ఏం చెప్తావు లవ్ ఫెయిల్యూర్స్కి?
లవ్ ఫెయిలియర్స్ కంటే నేను లవ్ ఫెయిలియరే. ఏ ఏముండదు లవ్ అంటే ప్రస్తుతానికి ఈ జనరేషన్లో అయితే లవ్ అంటే వేస్టే. ఎందుకంటే కెరియర్ మీద కొంచెం గ్రిప్ సాధించి తర్వాత లవ్ చేసుకుంటే బెస్ట్ అని అనుకుంటాను. కెరియర్ చూసుకొని ఫ్యామిలీ చూసుకోవచ్చు, ఫ్యూచర్ కూడా బాగుంటుంది లవ్ అయితే కెరియర్ సెట్ అయిపోయినా.
ఓకే ఓకే భయ్య, thank you.